ఈరోజు మీ ముందుకి ఒక నాలుగు కార్లు తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు కార్లు కూడా అమ్మేవి ఉన్నాయి. ఇవి వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉన్నాయి ప్రజెంట్గా. రెండు శాంత్రోలు ఉన్నాయి, ఒకటి వచ్చేసి సెవర్లెట్ బీట్ ఒకటి ఉంది, ఎయిట్ హండ్రెడ్ ఒకటి ఉంది. అది డ్రైవింగ్ పర్పస్ బాగుంది బండి కూడా. నాలుగు దీనికి శాంత్రో ఒకటి ఉంది, రెండు కూడా శాంత్రో కార్లు, ఒక బీట్.
శాంట్రో ఇది.
అయితే అన్న వాళ్ళది కొత్తగూడెం, మా ఫ్రెండ్ త్వరలో యూట్యూబ్ ఛానల్ కార్స్ సేల్ చేస్తుంటాడు. అయితే ఒకసారి డీటెయిల్స్ చెప్పాను నీ గురించి.
సో యూట్యూబ్ అన్న యూట్యూబ్ ఫాలోవర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్కారం అండి. సో నేను కొత్తగూడెం నుంచి నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ అనేది ఫైవ్ మంత్స్ నుంచి నేను కార్ బజార్ పెట్టాను. సో నా ఛానల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఛానల్ క్రేజీ వెహికల్స్ అని కొట్టండి. సో నా లొకేషన్ వచ్చేసి కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. సో నేను త్వరలో కొత్త యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తాను. సో నా దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో తక్కువ రేట్లో మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి మంచి కార్లు అయితే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో నేను మీకు నా ఫాలోవర్స్ కోసము అన్న సబ్స్క్రైబర్స్ కోసం నేను మంచి కార్స్ తీసుకొని వస్తాను. త్వరలో కూడా కొత్త యూట్యూబ్ ఛానల్ అనేది నేను క్రియేట్ చేసుకుంటాను. సో అన్నని ఫా సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు అందరికీ ప్రతి ఒక్కరికి thanks. మరి త్వరలో కూడా నా ఛానల్ని కూడా మీరు చాలా మీ సపోర్ట్ చాలా కావాలని, అన్నకు కూడా మీ సపోర్ట్ చాలా కావాలి. సో మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయండి. మీకు మంచి కార్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి మా దగ్గర. బెస్ట్ కండిషన్లో ఉన్న షోరూమ్ కండిషన్లో ఉన్న కార్లు ఒక లక్ష రూపాయల నుంచి యాభై లక్ష యాభై వేల నుంచి యాభై లక్షల వరకు కార్లు కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉంటాయి, హై క్వాలిటీ వాళ్ళకు కూడా మేము కార్స్ అనేవి అందజేస్తాము. సో ఈ టోటల్గా ఈ ఫోర్ కార్స్ అనేవి డీటెయిల్స్ అన్న చెప్తాడు. ఒకసారి మంచి రేట్లు అయితే ఉన్నాయి, పర్చేస్ చేసుకోండి. Don't miss this video అండి. ఒకసారి చెప్పండి.
ఓకే, అన్నకైతే అందరూ సపోర్ట్ చేయండి. త్వరలో వీడియో ఛానల్ పెడతారు.
నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి. నా నెంబర్ వచ్చేసి seven three nine six three.
ఇక మనం కార్ డీటెయిల్స్లోకి వెళ్తే మొదటగా ఇది శాంత్రో వచ్చేసి శాంత్రో జింగ్ ఎక్స్పో. ఇది వచ్చేసి రెండు వేల ఏడు, ఇరవై ఆరు వరకు ఇరవై ఏడు వరకు పేపర్లు ఉన్నాయి. టైర్లు వచ్చేసి కూడా సీల్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ వరకు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ఫుల్ వీడియో ఉంది. దీని రీడింగ్ వచ్చేసి ఎయిటీ సెవెన్ థౌజండ్ తిరిగింది ఈ కార్ వచ్చేసి. కార్ అయితే జెన్యున్గా ఉంది. దీని ప్రైస్ కూడా వన్ ఫిఫ్టీ చెప్తున్నాం. ఇది వచ్చేసి వన్ సిక్స్టీ ఇంత ముందు పెట్టాం, కానీ ప్రైస్ ఈ సండే ఆఫర్గా వన్ ఫిఫ్టీ వరకు పెడుతున్నాం. దీంట్లో స్లైట్లీ బార్గెనింగ్ ఇస్తామని కంపల్సరీ. ముందుకే రండి, ముందుకే రండి. ఇక ఈ వీడియో కూడా మన ఫుల్ వీడియో ఉంది, యూట్యూబ్ ఛానల్ వీడియో ఉంది. బీట్ బీట్ ఇది వచ్చేసి బీట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక వన్ ల్యాక్ వరకు పెట్టాం ప్రైస్ వచ్చేసి.
ఇది షెవర్లెట్ బీట్ ఎక్స్ఎల్ అనమాట.
దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ ఇస్తాం. సండే ఆఫర్గా నైంటీ ఫైనల్. ఇక మొన్న అయితే మనం అనుకుంది ఏంటంటే వన్ ల్యాక్ ఇస్తాం అనుకున్నాం, నైంటీ థౌసండ్ ఫైనల్గా ఇచ్చేస్తాం. కొంచెం ఏసీ అటు వర్కింగ్ లేదు, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి దీనికి. బ్యాక్ సైడ్ వరకు సీల్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఓకే, ఇక నెక్స్ట్ చెప్పండి.
Santro two thousand eight model. ఇది చాలా కండిషన్ లో ఉంది. ఇంజన్ ఇంజన్ పరంగా మాత్రం ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ పరంగా సీట్ కవర్స్ కూడా బ్రాండెడ్ ఉన్నాయండి. సో టైర్స్ వచ్చేటప్పటికి ఫ్రంట్ టైర్స్ సీల్ టైర్ అండి. బ్యాక్ టైర్స్ అయితే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ టైర్స్ ఉన్నాయి. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఒకటి యాభై చెప్తున్నాము. ఒకటి యాభై అనేది ఫైనల్ కాదు, ఇంకా తగ్గిస్తాము. సో డైరెక్ట్ గా ఈ వీడియో చూసి నాకు కాంటాక్ట్ అయిన వెంటనే ఈ మూడు కార్లు కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తాము. ఈ కార్ కూడా తక్కువ ఇస్తాము. సో ఇది రెండు వేల ఆరు మోడల్ అనేది Maruti eight hundred driving purpose కానీ మీకు మంచిగా ఇక పర్ఫెక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే ఈ కార్ తీసేసుకోండి. ఎందుకంటే ఆలోచించుకోకుండా తీసుకోండి. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో మంచి మంచి కండిషన్ లో ఉన్న కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి నేను సైజ్ చేసే కస్టమర్ కి సైజ్ చేసే కార్ అయితే మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్.
ఈ కార్కి వచ్చేసి అయితే మన యూట్యూబ్ ఛానల్లో కూడా దీని వీడియో చేయడం జరిగింది. నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ట్వంటీ సెవెన్ వరకు పేపర్లు ఉన్నాయి. రెండు వేల ఏడు డ్రైవింగ్ పర్పస్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది. ఈ నాలుగు కార్లు కూడా ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆల్రెడీ వీడియో చేసే ఉంది పూర్తిగా. కాకపోతే ఈ రోజు ఏంటంటే సండే ఆఫర్గా దీన్ని సిక్స్టీ ఫైవ్కి ఫైనల్కి ఇస్తానని కస్టమర్తో ఒప్పించడం జరిగింది. ఈ కార్ అయితే సిక్స్టీ ఫైవ్ ఫైనల్కి ఇస్తానన్న. ఓకేనా?
సో నాలుగు కార్లు చూసారు కదా, సో ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి. ఫస్ట్ నుంచి ఆ శాంట్రో దగ్గర నుంచి మారుతి ఎయిట్ హండ్రెడ్ వరకు ప్రతి ఒక్క కార్ కూడా అండి, ఇంజన్ పరంగా కానీ, టైర్స్ పరంగా కానీ, ఇన్సూరెన్స్ పరంగా కానీ, సస్పెన్షన్ కానీ, గేర్ బాక్స్ కానీ ఎటువంటి నాయిస్ అయితే లేదు. ఏసీలు వర్కింగ్ అండి. ఈ చవర్లెట్ కార్ ఒక్క దానికి మాత్రం ఏసీ వర్కింగ్ అయితే లేదు. టైర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, కరెక్ట్ గా ఉన్నాయి. బాడీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో మాత్రం ఎటువంటి రిపేర్ అయితే డెంటింగ్ కానీ పేస్టింగ్. ఈ నాలుగు వెహికల్స్ కూడా మీరు ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయొద్దండి. బండి తీసుకున్నారా, పెట్రోల్ కొట్టించుకున్నారా, రోడ్డు ఎక్కారా, వాడుకున్నారా. మారుతి ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి ఆ శాంట్రో వరకు, టాప్ ఎండ్ శాంట్రో అండి, అక్కడ నుంచి చూసుకోవచ్చు. ఈ నాలుగు వెహికల్స్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్ లో ఉన్నాయి. సో బ్రాండ్ న్యూ కండిషన్ అంటే మరి కొత్త అని నేను చెప్పలేను, ఎందుకంటే second hand cars. Top end Santro నుంచి మారుతి ఎయిట్ హండ్రెడ్ వరకు ఒక్క రూపాయి అనేది స్పెండ్ చేయొద్దండి, ఒక్క రూపాయి కూడా. అనుభవం గల ఎవరినైనా మీ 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 వెంట తెచ్చుకోండి. యాభై కిలోమీటర్ల దూరం వరకు టెస్ట్ డ్రైవ్ కి తీసుకెళ్ళండి నాలుగు కార్లు. ఆ టెస్ట్ డ్రైవ్ లో మీ అనుభవం గల వాళ్ళు ఓకే అంటేనే ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాతనే మా దగ్గర కార్ అనేది పర్చేస్ చేసుకోండి. మా దగ్గరకు వచ్చి అప్పటి వరకు కూడా మా దగ్గర కార్ అనేది పర్చేస్ చేసుకోవద్దు. సో మీకు అంతా ఓకే అయితేనే, మెకానిక్ అవసరమైతే మెకానిక్ ని కూడా తెచ్చుకోండి, కార్ అనేది మొత్తం చూపించుకోండి. చూపించుకున్న తర్వాతనే మా దగ్గర కార్ అనేది రేట్ మాట్లాడుకోవడం జరుగుతుందండి. సో మేము ఎంత కస్టమర్ ని సాటిస్ఫాక్షన్ చేసి పంపిస్తాం అనమాట. సో మేము మేము ఒకసారి కస్టమర్ కి కార్ అప్పచెప్పిన తర్వాత ఓన్లీ పెట్రోల్ కొట్టించుకొని రోడ్డు ఎక్కి నడుపుకోవడం తప్ప ఒక వంద రూపాయలు పెట్టు పెట్టుబడి కూడా ఏ కార్కి అయితే లేదు. ఈ నాలుగు కార్లు కూడా అంత చాలా బాగున్నాయి. సో సండే ఆఫర్ కిందగా ఈ నాలుగు కార్లు మీకు మంచి ఆఫర్లు వస్తున్నాయండి. యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో పెడుతున్నాము చూడండి. నాలుగు కార్లను మాత్రం మిస్ చేసుకోవద్దు. అది అది డ్రైవింగ్ పర్పస్ లో ఉంటదండి. ఇది ఈ మూడు కార్లు కూడా కొంచెం పెద్దవే, పెద్ద ఇంజన్లే. సో అదొకటి చిన్న కారు, డ్రైవింగ్ పర్పస్ కి అది మంచి బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్పొచ్చు, సజెషన్ ఇస్తాను. సో వెంటనే మీరు ఎక్కడున్నా ఏ లొకేషన్ లో ఉన్నా కానీ ఈ నాలుగు కార్లని మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి అన్న ఒకసారి చెప్పు రేట్లు అనేది చెప్పు. సండే
ఓకే కానీ సరే, మా ఫ్రెండ్ అయితే చెప్పాడు కదా, అతను కూడా త్వరలో యూట్యూబ్ పెడుతాను కాబట్టి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు చేసిన ప్రతి ఒక్కరు కూడా అన్నకు కూడా సపోర్ట్ చేయండి.
ఆల్రెడీ వీడియో ట్యాగ్ అనేది చేస్తాను. నా శ్రీ వరాహి మోటార్స్ కన్సల్టెన్సీ శ్రీ క్రేజీ వెహికల్స్ అనే యూట్యూబ్ ఛానల్ కి నా వీడియో అనేది అన్న ట్యాగ్ ఇస్తాడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బెస్ట్ కార్స్ అనేవి మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మా అన్న మా అన్నని కూడా కొంచెం ఇప్పటివరకు సపోర్ట్ చేశారు. ఇంకా ఇంకా మీ నుంచి మా అన్నకి నాకు సపోర్ట్ కావాలి. సో చూసుకోండి కార్ అనేది ఎంత బాగుందో ఒకసారి త్రీ సిక్స్టీ
ఇదైతే టాప్ అండ్ మోడల్ చెప్పాను, వీడియో కూడా ఉంది దీని గురించి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నాకు ఫోన్ చేయండి. కారు నాలుగు కూడా ఖమ్మంలోని లోకల్లో ఉన్నాయి. మీకు పూర్తిగా ఒకసారి ఒకసారి లోకల్లో చూపించండి.
ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో వ్యూ అనేది నాలుగు కార్లు చూసుకోండి.
మీకు ఎక్కడ కూడా దీనికైతే ఒక రూపాయి పెట్టుబడి లేని కార్లు అనమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే బయట కొంటే ఏమైందంటే అదో ఇదో కూడా రిపేర్లు ఉంటాయి. దీనికైతే ప్రజెంట్ ఈ నాలుగు కార్లు కూడా ఒక రూపాయి కూడా రిపేర్ లేదు. ఏ బండి అని టెస్ట్ డ్రైవ్ వేసుకొని వెళ్ళిపోవటమే. మెకానిక్ కానీ అనుభవం వాళ్ళు కానీ ఎవరినైనా తీసుకొచ్చుకోండి. కార్ చూడండి, కార్లు చాలా నీట్గా ఉన్నాయి నాలుగు కార్లు కూడా. ప్రైస్ అనేది కూడా ఇక్కడ స్లైట్లీ బార్గెనింగ్ ఇస్తాం. రాండి, మీరు రాండి, సండే ఆఫర్కి ఇస్తాను. కంపల్సరీ మీకు సాటిస్ఫై అయ్యేలాగా చేస్తాను నేను ప్రతి ఒక్కరు కూడా ఈ నాలుగు కార్లు.
మా దగ్గర కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్న. నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో కూడా చాలా మంది.
ఓకే ఓకే అన్న, అందరికీ ఈ నాలుగు కూడా వీడియో చూసారు కదా. ఈ ఫుల్ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, thank you అందరికీ.